ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం తమ జీవితాన్ని త్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి సందర్భంగా గుంటూరు నగరంలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా గుంటూరు నగరంలోని హిందూ కాలేజ్ సెంటర్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాలేకుం వందనాలు. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది 73వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆయన త్యాగాన్ని ఈరోజు మనం మరవలేనిది. ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు రానున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళని ఆయన స్మరించుకుంటా ఉండాలి. ఆయన ఆశయ సాధనమే ఈరోజు ఉమ్మడి మరి ఆంధ్రప్రదేశ్ చెన్నై నుంచి మద్రాసు నుంచి వేరు చేయడానికి ఆయన నిరాహార దీక్ష చేసి ఆయన 56 రోజులు మరి నిరాహార దీక్ష చేసి ఆయన చివరి శ్వాస వదిలిపెట్టి మరి ఈ రోజు త్యాగానికి మన ఆంధ్రప్రదేశ్ మనం దక్కించుకోగలిగాం. ఖచ్చితంగా ఆయన ఆశయాల్ని ఆయన ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి, అన్టచబిలిటీ ఉండకూడదని చెప్పి ఏ విధంగా ఆయన ఉన్నారో అది ఖచ్చితంగా మరి చేసుకుంటూ రాబోయే కాలాలకి రాబోయే తరాలందరికీ గుర్తు పెట్టుకునే విధంగా మళ్ళీ ఆయన గుర్తు పెట్టుకుని ఆయన కోసం అన్ని సేవా కార్యక్రమాలు కానీ లేకపోతే ఆయన స్మరించుకుంటా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మళ్ళీ ఆయన్ని స్మరించుకుంటూ ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటాం.